ఇక్కడ శేషు అంటే ఎవరు?
హలో మిస్టర్,
రాకేష్, నువ్వెవరివి?
నేను రేఖకు అన్ననవుతాను.
అన్నయ్య అంటే ఎలా?
తను నా తోడబుట్టిన చెల్లెలు.
అంటే నాకు బావగారు అనమాట. హార్టీ welcome బావగారు. నేనే శేషుని, నీ చెల్లెల్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నా ఆ శేషుని నేనే.
వద్దని చెప్పడానికి ఇక్కడికి వచ్చాను.
ఆ మాట చెప్పడానికి ముందు మా శేషు గురించి తెలుసుకో.
మీ నిజ స్వరూపాలు తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు. నా చెల్లెలు ఎవరినైతే ఇష్టపడుతుందో వాడికే ఇచ్చి పెళ్లి చేస్తాను. అంతేగాని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని పిచ్చి పిచ్చి వేషాలేస్తే తాట తీస్తా.
ఏంటా నీ దమ్ము? మా ఇంటికి వచ్చి మా మీద దౌర్జన్యం చేయాలని
మీరు చేసింది గోండాయిజమే, నేను చేసేది గోండాయిజమే. ఏదైనా ఉంటే మనం చూసుకుందాం, అంతేగాని నా చెల్లె జోలికి రావద్దు అంటున్నా. రే, నేను గోండానైనా రౌడీనైనా ఇంతవరకు నా చెల్లికి తెలియలేదు. ఎందుకో తెలుసా? నేరాలు ఘోరాలు చేసి నన్ను పోషిస్తున్నాడంటే బాధపడుతుంది. అందుకే తన ఇష్టం మేరకు జర్నలిస్ట్ గా పనిచేస్తానని నాకు కాదనలేదు. తను చేసే న్యాయ పోరాటంలో నేను చేసే దౌర్జన్యం ఎక్కడ బయటపడినా తనకు తల వంచాలనే నిర్ణయం తీసుకున్నాను.
నీ చెల్లెలి మీద ఉండే ప్రేమకు, నీ మానవత్వానికి నా జోహార్లు బావా.
చెల్లి కోసం దౌర్జన్యాలు చేసి రారాజులా బ్రతుకుతున్న గొండాయి వదులుకోవాలనుకుంటున్నావు. శభాష్, you are really great.
నేను గోండాయిజం చేసింది, రౌడీయిజం చేసింది నా చెల్లిని బ్రతికించుకోవడానికి. రేఖకు ఇష్టం లేనిదే నేను ఏది చెయ్యను. ఇప్పుడు రేఖ నువ్వంటే ఇష్టం లేదని చెప్తుంది, అయినా వెంట పడుతున్నావు. మార్చుకో, నీ పద్ధతి మార్చుకో. వస్తా.
వాడంత మాట్లాడుతుంటే
రాకేష్, రేఖ మనసులో స్థానం సంపాదించాలని, తనతో నా జీవితాన్ని పంచుకోవాలని గత 2 సంవత్సరాలుగా ఎదురు చూస్తుంటే మధ్యలో వీడెవడో ఎలా మాట్లాడుతున్నాడు?
వాడి కోసం నువ్వు ఆలోచించు శేషు. నీ ప్రేమ కలాపాలను యథావిధిగా సాగించు. ఆ రేఖని సొంతం చేసుకో. మధ్యలో ఎవడైనా అడ్డొస్తే అడ్డంగా నరికి పారేస్తాను.
మీది ఊరేనా?
చిల్లవు శేషు,
ఆ అబ్బాయి పరిషత్ నాటకాలు వేస్తాడు కదా? ఆ అబ్బాయి పరిషత్ నాటకాలు వేస్తాడా?
వస్తా.
ఈ అబ్బాయా? లైన్ మ్యానా?
నువ్వు చెప్పింది కరెక్టా రాకేష్?
పరిషత్ నాటకాలు వేస్తారా నాయుడు గారు వాళ్ళు?
నువ్వు చెప్పింది చాలా కరెక్ట్. రేఖ మనసులో నా స్థానం సంపాదిస్తాను, తనతో నా జీవితాన్ని పంచుకుంటాను.
ఆ, ఆ.
అంతవరకు నాలో ప్రేమ ఒక కలగా మిగిలిపోవాల్సిందేనా?
బయట కాదు, పరిషత్ నాటకాలు. పరిషత్ నాటకాలు అంటే ఇప్పుడు నాయుడు గారు వేస్తారు కదా, నాయుడు గారు వాళ్ళ బ్రదర్ వీళ్ళు.
శేషు,
వాళ్ళే కదా. ఈ అబ్బాయి కాదు, వేరే అబ్బాయి.
అడుగడుగున ఆంతశక్తిలా సర్దార్ల వ్యాపారంలో దెబ్బ కొడుతుంటే, చట్టవాళ్ళు చూసుకుని ముఖేష్ రెచ్చిపోతుంటే ఇక్కడ హాయిగా ఎంజాయ్ చేస్తున్నావా?
ఈ అబ్బాయి కాదు, వేరే అబ్బాయి.
ఏం సారీ అన్నయ్య.
నీ సారీని కాదురా నాకు కావాల్సింది, శత్రువుల శవాలు తీసుకురమ్మని హెచ్చరించడానికి వచ్చాను.
అన్నయ్య, మన్ని ఎదిరించాలని చూసే ఏ ఒక్క నా కొడుకుని విడిచిపెట్టను. వస్తా.
శత్రు సామ్రాజ్యాన్ని సంహరించడానికి ఇటువైపు నా తమ్ముడు చూసుకుంటున్నాడు. తమ్ముణ్ణి శత్రు సంహారం.